హాయ్ అండి. మనకు పనికిరావని డస్ట్బిన్లో పడేసే వాటితోటి ఇలా ఇత్తడి, వెండి, రాగి సామాన్లని తలాతల మెరిపించుకోవచ్చు. ఎలానో చూడండి. శ్రీ శాంభవీదేవి జ్యోతిష పీఠం ఉచితంగా జ్యోతిష్యం చెప్పబడినండి. ఎలాంటి సమస్యకైనా 9 రోజుల్లో పరిష్కార మార్గం అయితే చూపుతారు. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. Cell number 9010266010. Friends, మనం కూరగాయలు తీసుకొచ్చుకున్నప్పుడు 2-3 రోజుల తర్వాత కనీసం 2-3 టమాటాలైనా పాడవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా పాడవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వాటిని ఏం చేస్తారు, డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. నేను అస్సలు అలా చేయనండి. మరి అలా చేయక ఏం చేస్తావు అక్క, కూర్చొని తింటారా అని అనుకుంటున్నారా? లేదండి. మనం డబ్బులు పెట్టుకున్న టమాటాలను అనవసరంగా డస్ట్బిన్కి వేయడం ఎందుకండి. వీటితోటి మళ్ళీ మనం డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? మనం ఇత్తడి, రాగి, వెండి సామాను క్లీన్ చేయాలంటే పీతాంబరి కానీ, నిమ్మకాయలు కానీ, లేదంటే చింతపండు కానీ ఉపయోగిస్తాం. అవేవీ లేకుండా ఇలా పాడైపోయిన టమాటాలను మిక్సీ జారులో వేసి 2 స్పూన్లు ఉప్పు వేసి ఇలా లిక్విడ్ లాగా చేసుకొని ఇలాంటి బాటిల్లో స్టోర్ చేసుకుంటే చాలండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇత్తడి, రాగి సామాన్లని ఇలా తల తల మెరిపించేసుకోవచ్చు. జస్ట్ ఇలా పోస్తే చాలు, కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. ఈ లిక్విడ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని నెలలైనా నిల్వ ఉంటుంది. ఇక ముందు ఎప్పుడైనా టమాటాలు పాడైతే అస్సలు వేస్ట్ చేసుకోకండి.